హాయ్ ఎవ్రీవన్, నేను మీ Vijayawada ammaie SIRISHA RAI. Resin gift ఆర్టికల్స్కి కొన్ని ఐటమ్స్ తెప్పించాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. స్టిక్కర్స్, మౌల్స్, ఇది 5 ఇంచెస్ హార్ట్ మౌల్డ్, ఇవేమో చిన్న చిన్న హార్ట్స్. ఇవి పెండెంట్స్కి యూజ్ చేసుకోవచ్చు, ఇయర్ టాప్స్కి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ వచ్చేసి 5 మోడల్స్ తెప్పించాను. మీకు ఏది నచ్చితే అది కామెంట్ చేయండి. ఏ కలర్స్ వేస్తే బాగుంటాయో కూడా కామెంట్ చేయండి. ఏ ఏ కలర్స్ వేయాలి, ఏ గ్లిట్టర్స్ వేయాలి కామెంట్ చేసి నాకు కింద కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఫ్లవర్ మౌల్స్. ఇది 3 స్టెప్ ఫ్లవర్స్. ఇదేమో లవ్ సింబల్ కీ చైన్. ఇది వచ్చేసి లవ్ సింబల్, బట్ ఇది వచ్చేసి ఒక బిగ్ ఫ్రేమ్ హ్యాంగింగ్. చిన్న లవ్ సింబల్ ఏమో హ్యాంగింగ్, పెద్ద లవ్ సింబల్ ఏమో చిన్న లవ్ సింబల్కి హ్యాంగింగ్ అనమాట. ఇది వచ్చేసి 10 ఇంచెస్ బిగ్.